దేశాన్ని దోచుకు తింటున్న కార్పొరేట్ల సంపదలో పది శాతం వాటాను పేదలకు, కష్టజీవులకు పంచాలని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేష్ డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో పేదలంతా ఐక్యమై కార్పొరేట్ దోపిడీకి వ్యతిరేకంగా నడుం బిగించాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో శుక్రవారం Tirupati R T C bus stand circle వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం ఎదుట ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తరువాత దేశంలో ఉన్న ఆస్తులు, వనరులను కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్పగించడం, వాళ్ళ ఆదాయాన్ని పెంచడం తప్ప మరో కార్యక్రమాన్ని మోదీ చేపట్టకపోవడం బాధాకరమన్నారు. కార్పొరేట్ శక్తుల సంపద పెరుగుతోందే తప్ప పేదలు, కష్టజీవులు రోజురోజుకు దిగజారిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పేదలు నిత్యం కొంటున్న పాలు, నీళ్లు, ఇతర నిత్యావసర సరుకుల ధరలపై పద్దెనిమిది శాతం పన్ను పెంచడం వల్ల ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నమవుతోందని అన్నారు. క్విట్ ఇండియా ఉద్యమ దినోత్సవం సందర్భంగా పేదలంతా ఐక్యమై క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో కార్పొరేట్ల దోపిడీకి వ్యతిరేకంగా నడుం బిగించాలని పిలుపునిచ్చారు. రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టబడుతున్నారని, వ్యవసాయ రంగానికి అవసరమైన సౌకర్యాలు కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతోందని విమర్శించారు. రైతులకు కనీస మద్దతు ధర ప్రకటించకపోవడం, సరైన విత్తనాలు, ఎరువులు అందించకపోవడం సమంజసం కాదన్నారు. కార్మిక చట్టాలను కాలరాయడం, కార్మికుల హక్కులపై భంగం కలిగించడం ఇది రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్నారు. కార్మికుల హక్కులను కాపాడుకోవడానికి కార్మిక లోకమంతా పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ ఆందోళన కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి రాధాకృష్ణ, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ దాన్ని నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇరవై శాతానికే తగ్గించారు. అంటే కార్పొరేట్ కంపెనీలకు పన్ను తక్కువ, ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బంగారు డైమండ్ కొనుక్కుంటే వాళ్లకు మూడు శాతం జిఎస్టి. ఇక పేదలు పసిపిల్లలకు పాలు కొనుక్కోవాలన్నా దానిపైన జిఎస్టి ఎనిమిది శాతము, పద్దెనిమిది శాతము. పేదోళ్ళు మోటార్ సైకిల్ కొనుక్కోవాలన్నా సైకిల్ కొనుక్కోవాలన్నా ఇటువంటి వారి వాటిపైన విపరీతమైనటువంటి పన్నులు వేసేటువంటి పరిస్థితి ఈ దేశంలో కొనసాగుతుంది. దీనివల్ల ఆర్థిక వ్యవస్థలో అంతరాలు పెరుగుతున్నాయి. ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందులో ఇవాళ ఏఐటీసీ యొక్క డిమాండు.